రైతులు పండించేది వరి ఇప్పుడు మిల్లింగ్ అయిన తర్వాత డైరెక్ట్గా మన ఎఫ్పిఎస్ షాప్స్కి పంపడం మొదలవుతుంది అని మంచి ప్రోగ్రామ్ మన సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. మన MD Civil Supplies Corporation has really made good program. ఆయన మన ఎక్స్ కలెక్టర్ కాబట్టి I'm sure he knows about district situation also. ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ ఉండే ప్రకారం ఇప్పుడు మన రైస్ మిల్లర్స్ ప్రెసిడెంట్ గారు కూడా చెప్పారు, సుమారుగా మన దగ్గర మనకు 3-4 నెలల సరిపోయినట్లుగా ఇప్పుడు కూడా బియ్యం రెడీగా ఉంది. ఖరీఫ్ సీజన్లో కూడా మనకు సరిపోయినట్లుగా మన సొంత బియ్యం కూడా రెడీ ఉంటుంది. కాబట్టి ఎవరైనా మన సొంత బియ్యం, అంటే ఇక్కడ పండించేది బియ్యం, ఇక్కడ మన సెలెక్ట్ చేసేది బియ్యం వెరైటీ అందరికీ చాయిస్ ఉంటుంది. లేకపోతే కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ప్రొక్యూర్మెంట్ అయిన తర్వాత కూడా కొన్ని 3-4 మంత్స్, 3-4 నెలల పాస్ అయిన తర్వాత మనకు ఎఫ్సిఐ బియ్యం వచ్చినప్పుడు మనకు కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఆ కార్డ్ హోల్డర్స్ నుంచి ఈ వెరైటీ బాగలేదు, ఈ టేస్ట్ బాగలేదు అని పంజాబ్ నుంచి లేకపోతే వేరే ప్రాంతం నుంచి ఆ బియ్యం ఎఫ్సిఐ ద్వారా సప్లై అవుతే మనకు ఇక్కడ మన ప్రజలకి ఆ టేస్ట్ అలవాటు లేకుండా పరిస్థితిలో చాలా కంప్లైంట్స్ కూడా మనకు వచ్చేది పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ లోకల్ ప్రొక్యూర్మెంట్ ద్వారా మన సొంత పండించేది బియ్యం ఇక్కడే మన కుటుంబాలకి మన ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా మేము డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతామంటే దాని ప్రకారం అట్లీస్ట్ మనకు ఫ్యామిలీస్కి, కుటుంబాలకి, ఆ పేద కుటుంబాలకి ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మంచి క్వాలిటీ బియ్యం, మన సొంత బియ్యం, ఇక్కడ మనం పండించేది బియ్యం, ఇక్కడ మనకు టేస్ట్ అయ్యేది బియ్యం, అదే మనకు వస్తాయి మన ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా అని. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ కాబట్టి ఈరోజు లాంచ్ చేస్తున్నారు and it is very nice initiative from corporation. దీనే కాక మన రైస్ మిల్లర్స్ తరపున కూడా డెఫినెట్లీ మీ కార్పొరేషన్ మీ సహకారం అని అవసరం ఉంటుంది. ఎందుకంటే దీనిలో ప్రొక్యూర్మెంట్తో సహా ఆ మిల్లింగ్ ఎంత త్వరగా మేము చేయగలుగుతామో అంత త్వరగానే మనకు సప్లై చేయడానికి పరిస్థితి వస్తుంది. మనకు ప్రతి నెల రిక్వైర్మెంట్ సుమారుగా 10,800 మెట్రిక్ టన్స్ అన్ని ఎఫ్పిఎస్ షాప్స్కి సప్లై చేయాలంటే అంత క్వాంటిటీ మనకు అవసరం ఉంటుంది. కాబట్టి అంత వేగంగా మనకు మిల్లింగ్ కెపాసిటీ అని దొరకాలి అని. కాబట్టి ఇప్పుడు మంచిగా మన జేసీ గారు, మన డిఎం గారు ప్లాన్ చేశారు. కాబట్టి మూడు సెంటర్స్లో ఇటువంటి ప్రొక్యూర్మెంట్ చేసుకుంటూ అక్కడ కూడా మన సలహా ఇచ్చిన ప్రకారం కూడా డీసెంట్రలైజ్డ్ మిల్లింగ్ చేయగలుగుతారంటే అప్పుడే మనకు అవైలబిలిటీ వేగంగా జరుగుతాయి.